హాయ్ అండి, ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు నిమ్మకాయ పచ్చడిని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. చట్నీ పెట్టడం రాని వాళ్ళైనా చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి ఈ చట్నీని. నిమ్మకాయలన్నిటిని కడిగి పెట్టుకున్నాను. తర్వాత వీటిని ఇలా కట్ చేసుకున్నానండి. నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు మీకు కావాలంటే రెండు రెండు ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయల్లో విత్తనాలన్నీ తీసేసుకున్నానండి. విత్తనాలు తీసేసుకున్న తర్వాత మెజర్మెంట్ కోసం ఒక గిన్నె కానీ ఒక గ్లాస్ కానీ మీ దగ్గర ఏది ఉన్నా సరే ఆ మెజర్మెంట్ కోసం అది తీసుకొని దాంతో నిమ్మకాయ ముక్కల్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటున్నానండి. మీరు ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ వేసుకోవచ్చు. మనం ఒక నాలుగైదు రోజులు ఈ నిమ్మకాయ ముక్కల్ని కలిపేసి ఊరబెట్టేసుకుంటాం కాబట్టి ప్లాస్టిక్ కానీ గాజు సీసా కానీ యూజ్ చేయాలండి. స్టీల్ దాంట్లో మాత్రం ఈ నిమ్మకాయ ముక్కల్ని వేసేసి పెట్టేసుకోవద్దు. ఎందుకంటే స్టీల్ గిన్నెలో చిలుము వచ్చేస్తాయి అంటే అన్ని రోజులు పుల్లగా ఉంటాయి కాబట్టి నిమ్మకాయ ముక్కల్ని. నేనైతే ఇలా ప్లాస్టిక్ డబ్బాలోనే వేసుకుంటున్నాను. నాకు ఈ గిన్నెతో నాలుగు నాలుగు గిన్నెలు అయ్యాయండి నిమ్మకాయ ముక్కలు.
ఈ నిమ్మకాయ చట్నీ కర్డ్ రైస్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. నిమ్మకాయల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని తీసుకోవటం చాలా మంచిది. నేను ఈ నిమ్మకాయ చట్నీని చాలా ఈజీ ప్రాసెస్లో పెట్టి చూపిస్తున్నానండి. ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా ఈ నిమ్మకాయ పచ్చడిని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా పెట్టుకొని చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇలా అన్ని నిమ్మకాయలు వేసుకున్న తర్వాత నేను ఒక నాలుగైదు నిమ్మకాయలు ఇలా రసం తీసి పెట్టుకున్నానండి ఒక గిన్నెలో. ఇప్పుడు ఆ రసాన్ని ఈ నిమ్మకాయల్లో వేసేసుకోవాలి. ఇలా రసం వేసుకోవటం వల్ల నిమ్మకాయ ముక్క జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ఆ రసం వేసుకున్న తర్వాత ఏ గిన్నెతో నిమ్మకాయ ముక్కలను తీసుకున్నామో అదే గిన్నెతో నేను సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వచ్చేసి కల్లుప్పు తీసుకున్నాను. మీరు సాల్ట్ గిన్నె నిండా వేసేయకుండా కొంచెం తక్కువగా వేసుకోండి. కావాలంటే తర్వాత యాడ్ చేసుకోవచ్చండి. సాల్ట్ ఎక్కువైపోతే ఉప్పగా ఉంటుంది కాబట్టి ఇలా తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకున్నాను. మీరు కావాలంటే కల్లుప్పుకు బదులు నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఈ నిమ్మకాయ ముక్కల్లో కలిసేటట్లు ఇలా పైకి కిందికి కలుపుకుంటూ ఉండాలి. ఇలా ముక్క మొత్తం ముక్కలో మొత్తం మిక్స్ అయిన తర్వాత క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ డేస్ ఉంచేసుకోవాలండి. అలానే కాకపోతే రోజుకు ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఫైవ్ డేస్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, నిమ్మకాయ ముక్క అనేది ఊరి చాలా మంచిగా అయిందండి. ఆ సాల్ట్ మొత్తం పట్టేసి ముక్కకి ముక్క చాలా సాఫ్ట్గా అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా ఊరిపోయిందో ముక్క అనేది. ఇప్పుడు వచ్చేసి కారం అనేది యాడ్ చేసుకోవాలండి. మనం ఎంతైతే సాల్ట్ యాడ్ చేసామో అంత కారం యాడ్ చేసుకోవాలి. నాలుగు కప్పులు నిమ్మకాయ ముక్కలు అయ్యాయి కాబట్టి ఒక కప్పు కారం యాడ్ చేసుకుంటున్నానండి. ఒక కప్పు సాల్ట్ ఆల్రెడీ యాడ్ చేసుకున్నాను. కారం కూడా నిండుగా వేసేయకుండా కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా కారం వేసేసుకున్న తర్వాత ఒకసారి కారం మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలండి నిమ్మకాయ ముక్కలో.
మీరు కావాలంటే కొంచెం మెంతు పొడిని యాడ్ చేసుకోండి. మెంతుల్ని వేయించేసి పౌడర్ని చేసి వేసేసుకోండి. నేనైతే మెంతు పౌడర్ని యాడ్ చేయలేదు. నేను సాల్టు, కారం, పసుపే వేసేసుకొని కలిపేసుకున్నానండి ఈ చట్నీని. కొంచెం కూడా ఆయిల్ యూజ్ చేయలేదండి నేనైతే. మీరు ఇలా తినటానికి ఇష్టపడకపోతే మీరు పోపు వేసేసుకోవచ్చండి. నేనైతే పోపు కూడా వేయలేదనమాట. పోపు వేయకపోతే చట్నీ టేస్ట్ ఉండదేమో అనుకోవద్దండి, చాలా బాగుంటుంది పోపు వేయకపోయినా సరే. మీరు కావాలంటే పోపు వేసేసుకోండి. ముఖ్యంగా కర్డ్ రైస్లోకి నిమ్మకాయ చట్నీ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కర్డ్ రైస్లో వేసిస్తే.
నిమ్మకాయ పచ్చడిని ఇలా పెట్టేసుకున్న తర్వాత మీరు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి, బయట ఉంచేసేసి యూజ్ చేసుకోవచ్చు మనం. ఎందుకంటే నిమ్మకాయ ముక్కల్ని ఒక ఫైవ్ డేస్ ఊరబెట్టాం కాబట్టి మంచిగా బయట ఉన్నా సరే బూజు రావటం కానీ పాడైపోవటం కానీ జరగదండి. చాలా రోజులు మనకి నిల్వ ఉంటుంది పచ్చడి అనేది. మీరు కూడా ఒక చుక్క ఆయిల్ లేకుండా ఈ నిమ్మకాయ పచ్చడిని ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, please subscribe to my channel. Thank you for watching.